Hi friends, welcome to Sathwika kitchen and vlogs. జై శ్రీకృష్ణ. శ్రీమద్ భగవద్గీత పారాయణం అయితే రోజు ఒక రెండు మూడు శ్లోకాలు మనం నేర్చుకున్నట్టయితే మనం సులువుగా మొత్తం భగవద్గీతను చదవటానికి మనకు ఈజీగా ఉంటుంది. మొదటి మూడు శ్లోకాలు అయితే నేను చూపించాను ఇంతకుముందు వీడియోలో. నెక్స్ట్ నాలుగు, ఐదు, ఆరో శ్లోకం అయితే ఇప్పుడు పారాయణం చూపిస్తాను. నోరు తిరగకుండా చదవటానికి రాని వాళ్ళు ఈ విధంగా ఒక్కొక్క శ్లోకాన్ని రోజు పారాయణం చేసుకున్నట్టయితే మనకు తొందరగానే చదవటానికైతే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే నాలుగో శ్లోకం చూద్దాం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఇది వచ్చేసి నాలుగవ శ్లోకం. నెక్స్ట్ ఐదవ శ్లోకం. దృష్టకేతుశ్చకీతానా కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ చైబ్యశ్చ నరపుంగవః. ఇది రెండు లైన్లు ఐదవ శ్లోకం. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది ఆరవ శ్లోకం. యుధామన్యశ్చు విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథః. మనం ఒకటి లేదా రెండు మూడు శ్లోకాలు ఈ విధంగా కొంచెం కొంచెం చదువుకున్నట్టయితే మనకు ఈజీగా ఉంటుంది. దీని భావం కూడా చూసుకుందాం. ఈ మూడు శ్లోకాలకు కలిపి ఒకే దగ్గర భావం అనేది ఇవ్వడం జరిగింది. భావం: ఈ సేవలో ధనుర్ధారులైన గొప్ప యోధులు కలరు. వారిలో సాత్యకి, విరాటుడు, మహారథి అయిన ద్రుపద మహారాజు, దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుబుద్ధ సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను కలరు. వీరందరును మహారథులు, శౌర్యమున భీమార్జున సమానులు. మూడు శ్లోకాల అర్థం అనేది మనకు ఒకే దగ్గర ఇవ్వడం జరిగింది. మనకి ఏదైనా సైడ్లో ఇక్కడ ఇచ్చారు చూడండి, ఫోర్ టు సిక్స్ అని, అంటే నాలుగు నుంచి ఆరు శ్లోకాల అర్థం మనకి ఒకే దగ్గర అయితే ఇవ్వడం జరిగింది.
మామూలుగా అయితే ఒక శ్లోకం ఇచ్చేసి దాని తాత్పర్యం అయితే కింద ఇచ్చేస్తుంటారు, కానీ ఈ నాలుగు నుంచి ఆరు వరకు ఉన్న శ్లోకాలది మొత్తం ఒకే దగ్గర ఇవ్వడం జరిగింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching.